Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు tula rashi వాళ్ళ ఫలితాలు పరిశీలిస్తే, రాహుకేతువులు మే పద్దెనిమిదో తేదీ మారటం వల్ల రాహువు tula rashi వాళ్ళకి ఐదో స్థానంలోకి మారుతున్నాడు. ఐదో స్థానంలో రాహువు యోగించడు. ఐదో స్థానంలో రాహు వల్ల ఏం జరుగుతుందంటే కొత్తగా వివాహమైనటువంటి tula rashi వాళ్ళకి సంతానం కలగటం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానం అంటే అది సంతాన స్థానం కాబట్టి tula rashi వాళ్ళు ఎవరికైనా సరే ఈ రాహు ఏం చేస్తాడంటే కొత్తగా వివాహమైన వాళ్ళకి సంతానం కలగటం ఆలస్యం అయ్యేలాగా చేస్తూ ఉంటాడు. అలాగే సంతానం ఉన్న వాళ్ళకైతే సంతానపరంగా ఏదో ఒక సమస్య ఇస్తూ ఉంటాడు. అంటే పిల్లల పెళ్ళిళ్ళ గురించి కానీ, పిల్లల ఉద్యోగాల గురించి కానీ, పిల్లల చదువుల గురించి కానీ, పిల్లల ఫ్యామిలీ లైఫ్ గురించి కానీ, ఇలా tula rashi వాళ్ళకి పిల్లల పరంగా ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉండేలాగా రాహు ఐదో స్థానంలో tula rashi వాళ్ళకి చేస్తూ ఉంటాడు. కాబట్టి ఐదో స్థానంలో రాహువు సంతానం కలగటం ఆలస్యమయ్యేలాగా చేయటం, ఒకవేళ సంతానం ఉంటే సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, దాంపత్యం వీటికి సంబంధించిన సమస్యలు tula rashi వాళ్ళకి కలిగింపజేస్తాడు. అయితే ఐదో స్థానంలో రాహు స్పిరిచువాలిటీ కూడా ఇస్తాడు, ప్లస్ కూడా ఉంటుంది, మంత్ర విద్యలో ఎక్కువ నేర్చుకునేలాగా చేస్తాడు. కానీ సంతానపరమైన సమస్యలు ఖచ్చితంగా కలిగింపజేస్తాడు. సంతానపరమైన సమస్యలు లేకుండా ఉండాలంటే tula rashi వాళ్ళు ఏం చేయాలంటే శివలింగానికి ఆదివారం పూట పుట్ట తేనె, చెరకు రసం ఈ రెండు ద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు సంతానపరమైన దోషాలు ఏవి ఉండవు. అలాగే tula rashi వాళ్ళు ఇంకొక అద్భుతమైన విధి విధానం పాటిస్తే మంచిది. అదేంటంటే అమావాస్య రోజు ఒక కేజీ నల్ల ద్రాక్ష కానీ ఒక తేనె బాటిల్ కానీ బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. ఎక్కడైనా దేవాలయంలో ఒక కేజీ నల్ల ద్రాక్ష, తేనె బాటిల్ దానం ఇచ్చుకోవాలి. అలా కనీసం నాలుగు అమావాస్యలు చేస్తే కూడా పంచమంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, సంతానపరమైన సమస్యలు ఏవి కూడా ఉండవు. దాంతోపాటుగా దుర్గాదేవి ఆలయ దర్శనం చేసుకోవటం, దుమ్ దుర్గాయే నమః అనే మంత్రం రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, దుర్గా అష్టోత్తరాన్ని చదవటం కానీ వినటం కానీ చేసినా కూడా tula rashi వాళ్ళకి పంచమంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే కేతువు మాత్రం tula rashi వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఎందుకంటే పదకొండో స్థానంలో కేతువు సంచారం మే పద్దెనిమిదో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. పదకొండో స్థానంలో కేతువు పద్దెనిమిది నెలల పాటు tula rashi వాళ్ళకి ఏం చేస్తాడంటే అద్భుతమైనటువంటి దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తాడు. అంటే భగవంతుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది, గురువుల అనుగ్రహం తొందరగా కలుగుతుంది, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, దానివల్ల విశేషమైనటువంటి జ్ఞాన సముపార్జన చేస్తారు, దైవ బలం వల్ల పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. పదకొండో ఇంట్లో కేతువు వల్ల విశేషమైనటువంటి లాభాలు చేకూరుతాయి, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. పదకొండో ఇంట్లో కేతువు వల్ల సమాజంలో అత్యుత్తమ స్థాయికి ఎదగలుగుతారు. కాబట్టి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల tula rashi వాళ్ళ కేతువు బ్రహ్మాండంగా పద్దెనిమిది నెలలు యోగిస్తున్నాడు. అయితే రాహు మాత్రం ఐదో స్థానంలో సంతానపరమైన సమస్యలు ఇవ్వకుండా ఉండాలంటే ఈ విధి విధానాలు పాటించుకుంటే పద్దెనిమిది నెలలు రాహు కూడా వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాడు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.